నేను మాట్లాడుతుంటే ఫోన్ మాట్లాడదామని అని చెప్పేసి నన్ను కొట్టడం జరిగింది. నన్ను చాలా గాయపరిచారు. నా రెండు కర్ణబీరులు నా రెండు ఇప్పుడు రెండు బ్లాస్ట్ అయిపోయినాయి. రెండు ఆపరేషన్ చేయించుకోవాలి ఇప్పుడు నేను. నా పక్క టైం రిబ్బు ఒకటి బ్రేక్ అయిపోయింది.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సోమారం గ్రామ శివార్లో ట్రైనీ ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుళ్లు కలిసి దళిత యువకుడు బత్తుల మహేందర్పై దాడి చేసిన ఘటనలో కీలక ఆధారం బయటకొచ్చింది. మే 8న ముగ్గురు కలిసి బూతులు తిడుతూ మూకమ్మడిగా దాడి చేస్తున్న ఘటనను అటుగా కారులో వెళ్తున్న ఓ వ్యక్తి వీడియో తీశాడు. ఈ వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఇప్పటికే ఈ వివాదంలో నేషనల్ ఎస్సీ కమిషన్ రాష్ట్ర అడిషనల్ డీజీపీకి, కరీంనగర్ సిపికి నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. అసలు విషయం ఏంటంటే, సైదాపూర్ మండలం గొల్లగూడెం గ్రామానికి చెందిన బత్తుల మహేందర్ చుట్టుప్రక్కల గ్రామాల్లో కూల్ డ్రింక్స్ సప్లై చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఈ క్రమంలో ఈ నెల 8న సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మొలంగూర్ నుంచి సైదాపూర్కి మోపెడ్పై వస్తూ ఉండగా సోమారం గ్రామ శివార్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టు కోసం పోలీసులు అతన్ని ఆపారు. మహేందర్ను పక్కకు నిల్చోమన్నారు. అయితే ఈ సమయంలోనే అతడికి ఇంటి నుంచి ఫోన్ రావడంతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈలోపు ఎవరితో మాట్లాడుతున్నావు అంటూ ట్రైనీ ఎస్ఐ భార్గవ్ అతడిపై చేయి చేసుకున్నాడు. ఆ తర్వాత కానిస్టేబుళ్లు ఆకాష్ రెడ్డి, రవికుమార్ ఎస్ఐతో కలిసి చేతులు లాఠీలతో దాడి చేసినట్లు బాధితుడు బత్తుల మహేందర్ చెప్తున్నారు.
గత నెల అనగా మే 8న నా పనులు ముగించుకొని నేను మొలంగూరు నుంచి సైదాపూర్కి వస్తుండగా అక్కడ సైదాపూర్ ట్రైనింగ్ ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ డ్యూటీ చేస్తున్నారు. నేను పోవడంతోనే వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ బాగా నన్ను ఆపారు. ఆపడంతోనే ఎక్కడి నుంచి వస్తున్నావురా అంటే, సార్ మొలంగూరు వస్తున్నాను సార్ అని చెప్పాను. ఏం పేరు అంటే మహేందర్, బత్తుల మహేందర్ అని చెప్పాను. ఏ ఊరు మీద అంటే గొల్లగూడ అని చెప్పాను. ఏం క్యాస్ట్ మీద అంటే మరి ఎస్సీ సార్ అని చెప్పాను. ఏం చదువుతున్నారంటే సార్ లేదు ఎంఎస్ బీడీ అయిందని చెప్తుండగా నాకు ఫోన్ వచ్చింది. తాగిన వారు అన్న మూమెంట్లో నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందో ఫోన్ చేసింది మా భార్య. ఫోన్ చేస్తే తీసి మాట్లాడుతుండగా వచ్చి నేను మాట్లాడుతుంటే ఫోన్ మాట్లాడతావు, ఎందుకు చేసినావురా ఫోన్ నువ్వు, ఎక్కడిదిరా ఫోన్ ఇది అనుకుంటూ ఇష్టమైనట్టు మాట్లాడుకుంటూ నన్ను మాట్లాడుతుంటే ఫోన్ మాట్లాడతావరా అని చెప్పేసి నన్ను కొట్టడం జరిగింది. మంచిగా మాట్లాడు, ఎందుకు మాట్లాడుతున్నా అన్నందుకు ఏం చేస్తావు అనుకుంటే నా ఫోన్ గుంజుకొని కింద వేసి కొట్టడం జరిగింది. నీకు అమ్మలేదా, ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా అన్నందుకు ఎగవాడి ఎగర తన్నుకుంటా గుద్దుకుంటా ముగ్గురు కానిస్టేబుల్, ఇద్దరు కానిస్టేబుల్ ఎస్ఐ కూర్చొని నన్ను ముఖాలను పెట్టి ఇష్టం ఉన్నట్టు కొట్టారు. నన్ను చాలా గాయపరిచారు. నా రెండు కర్ణబీరులు నా రెండు ఇప్పుడు రెండు బ్లాస్ట్ అయిపోయినాయి. రెండు ఆపరేషన్ చేయించుకోవాలి ఇప్పుడు నేను. నా పక్క టైం రిబ్బు ఒకటి బ్రేక్ అయిపోయింది. ఇక్కడ ఎల్బో కూడా నాకు ఆ వెన్నుపూస కూడా నాకు జస్ట్ లైట్ క్రాక్ వచ్చింది. నా ఆరోగ్య పరిస్థితి చాలా ఇప్పుడు ప్రజెంట్ బాగాలేదు నా పరిస్థితి. దయచేసి నా వాళ్ళపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని.
ఇందుకు సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు బయటకొచ్చింది. తన్ను కొట్టవద్దని వేడుకుంటున్న ట్రైనీ ఎస్ఐ కాలితో తన్నడం వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది.
తనపై ట్రైనీ ఎస్ఐ భార్గవ్, ఇద్దరు కానిస్టేబుళ్లు దాడి చేశారని బాధితుడు మహేందర్ మే 14న సిపికి, ఆ తర్వాత నేషనల్ ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు చేశారు. దాడిలో తన తల, చెవిపై బలమైన గాయమైందని మహేందర్ చెప్తున్నారు. చెవి కర్ణభేరి పగిలిపోయినట్లు ఆయన రిపోర్టులు అందజేశాడు. దీంతో హుజూరాబాద్ ఏసీపీకి విచారణ బాధ్యతలు అప్పగించారు. ఈ క్రమంలోనే ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు అందడంతో కమిషన్ రాష్ట్ర డీజీపీ, కరీంనగర్ సిపికి నోటీసులు జారీ చేసింది. దాడి జరిగి నెల రోజులు కావస్తున్నా పోలీసు ఉన్నతాధికారులు ట్రైనీ ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుళ్లపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సైదాపూర్ ట్రైనీ ఎస్ఐ భార్గవ్ దళితుడిని చితకబాదిన ఘటనపై అనేక సాక్ష్యాలు జతచేస్తూ ఫిర్యాదు చేసినా ఉన్నతాధికారులు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని TPCC SC department incharge Tipparapu Sampath ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్ఐ భార్గవ్కు కొట్టే హక్కు ఏ రాజ్యాంగంలో, ఏ చట్టంలో ఉందని ప్రశ్నించారు. ఎస్ఐ భార్గవ్, కానిస్టేబుల్ ఆకాష్ రెడ్డి, రవికుమార్పై హత్యాయత్నం కేసు, అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరారు.
గత 20 రోజుల కిందట భార్గవ్ అనే సైదాపూర్ ఎస్ఐ, ట్రైనింగ్ ఎస్ఐ విపరీతంగా మహేందర్ను కొట్టడం జరిగింది. దాని మీద పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడున్న ఎస్సీ కమిషన్కు, జాతీయ ఎస్సీ కమిషన్కు, ఉమెన్ రైట్స్ కూడా ఎలాంటి చర్య తీసుకోకపోవడం పోలీస్ డిపార్ట్మెంట్ చాలా బాధాకరం. మేము ఒకటే అడుగుతున్నాం, ఆయనే కొట్టిండని సాక్ష్యాలు చూపిస్తూ, కర్ణబేరీలు వగిలినాయని సాక్ష్యాలు చూపిస్తూ, ఆయన కొట్టిన వీపు మీద కొట్టిన దెబ్బలు సాక్ష్యాలు చూపించినా కూడా ఇప్పటికి కూడా చర్యలు తీసుకోకపోవడము, అది దాంట్లో ఏమో రహస్యం ఉందో ఇది ప్రజలకు తెలియాలని పోలీసులే ఆయనే ఉండంగా కొట్టకు, నన్ను కొట్టకు అని బతిలాడుతున్నా కూడా ఆయన కొడుతూ బూతు మాటలు తిడుతూ, లంజగొడకని తిడుతూ మాట్లాడుతున్నాడు. అంటే ఎస్ఐగా మీకు ఏం రైట్స్ ఉన్నాయని మీకు బూతు మాట ఏమన్నా అని ఉంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో మీరు కొట్టే హక్కు ఎవరిచ్చిండ్రని మేము అడుగుతున్నాం. నువ్వు కేసు పెట్టు, ఆయన తాగలే తాగలే బై మిస్టర్ తాగిండని అనుకుందాం, అసలు కేసు పెట్టు, జైలు పంపు. నిన్ను ఏమైనా మిస్బిహేవియర్ చేస్తే ఇంకో సెక్షన్ పెట్టి జైలు పంపనుంటే నీకు కొట్టే హక్కు ఎవరిచ్చిండ్రు? సూటిగా పోలీస్ డిపార్ట్మెంట్ను మేము అడుగుతున్నాం. సిపి గారు మరి ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవట్లేదు? ఇన్ని సాక్ష్యాలు చూస్తున్నా కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్కు సూచన చేస్తున్నాం. 20 రోజులు గడిచినా కూడా ఇప్పటికీ చర్యలు తీసుకోలేదు. వెను వెంటనే ఆయనను చర్యలు తీసుకోవాలి. ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసు, బూతులు తిడుతున్నాడు, అరే లంచగొడక అని మాట్లాడుతున్నాడు, అరే నీ అమ్మ అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా అప్లికబుల్ అవుతుందని అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.